Welcome to sakshieducation.com. రీసెంట్గా tgpsc నిర్వహించిన DAO ఎగ్జామ్లో జాబ్ సాధించిన ఏ సుగుణాకర్ గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ఆయన success story ఏంటో, ఆయన ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Welcome to sakshieducation.com
Thank you sir. Good morning everyone.
and congratulations first of all.
Thank you, thank you so much.
ముందుగా మీ ఫ్యామిలీ గురించి చెప్తారా ఒకసారి?
మా ఫాదర్ వచ్చేసి సింగరేణిలో రిటైర్డ్ ఎంప్లాయీ అండి. My mother is a home maker and I'm from actually Godavarikhani. Earlier it was from Karimnagar district.
Okay, అంటే మీ సిబ్లింగ్స్ ఇంకెవరన్నా ఉన్నారా?
సిబ్లింగ్స్ అక్క మ్యారీడ్ అండి, తమ్ముడు.
ఓకే, మీ స్టడీస్ ఎక్కడ జరిగాయి?
స్టడీస్ అప్ టు 10th వరకు గోదావరిఖని అండి. ఆ తర్వాత నేను ఇంటర్మీడియట్ వచ్చేసి కరీంనగర్లో చదువుకున్నాను.
ఓకే.
ఇంటర్మీడియట్ తర్వాత నా లైక్ ఇంజనీరింగ్ కోసం హైదరాబాద్ వచ్చాను. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ అయిపోయింది. ఇంజనీరింగ్ తర్వాత నేను ఇంకా జాబ్ ట్రయల్స్ కానీ అట్లా బ్యాంక్ ఎగ్జామ్స్ అవి ట్రై చేస్తూ ఉండేవాడిని.
ఓకే, మీకు ఇంతవరకు ఎన్ని గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి?
నువ్వు ఆల్మోస్ట్ 3, 4, 4 జాబ్స్ వచ్చాయండి.
ఒకసారి లిస్ట్ చేయరా?
ఫస్ట్ నేను బ్యాంక్లో క్లర్క్గా వర్క్ చేశాను. ఆ తర్వాత ఎస్ఎస్సి CGL నుంచి CGL exam clear చేశాను. దాని తర్వాత రీసెంట్గా రైల్వేలో వర్క్ చేసేవాడిని.
ఓకే.
సో ఈ జాబ్ కన్ఫర్మ్ అయిన తర్వాత నేను ఇంకా రైల్వేస్ నుంచి బయటకు వచ్చేసి waiting for this job.
Okay, ఇప్పుడు వచ్చిన DAO మీకు గ్రేడ్ 1 లెవెల్లా లేక
DAO grade 2 అండి.
Grade 2 level?
DAO grade 2.
Okay, కాకపోతే ఇంతకుముందు గ్రూప్ 1లో ఉండింది,
Earlier it was in group 1, it was separated. It was separated.
separate చేశారు ఇప్పుడు. అంటే ఇప్పుడు మీకు వచ్చిన ప్రీవియస్ జాబ్స్ ఉన్నాయి కదా, బ్యాంక్స్లో క్లర్క్స్ కానీ లేదా
Yes. Yes.
CGL అన్నారు, వాటికంటే ఇది బెటర్ జాబ్ అంటారా?
Yeah, yeah, it is a gazetted one.
I mean position లెవెల్లో.
Earlier they are non-gazetted jobs.
Okay okay, మీరు okay, ఇప్పుడు DAO vacancies ఎన్ని ఉన్నాయి, కాంపిటీషన్ ఎలా ఉన్నిందండి?
So I'm trying for a better job. టోటల్ 53 వేకెన్సీస్ ఉన్నాయి. మల్టీ జోన్ 1లో 28 అండ్ మల్టీ జోన్ 2లో 25 ఉన్నాయి. సో ఈ 28లో మళ్ళీ కేటగిరీ వైజ్ అన్ని డివిజన్ అట్లా ఉంటుందండి.
Okay. Okay, so the competition was very high.
Competition is very high. యాక్చువల్గా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ 1,10,000 అట్లా అప్లికేషన్ అప్లై చేశారు.
Okay.
But exam రాసింది 30-40,000 వరకు రాశారు. బట్ స్టిల్ ఆ 40,000 నుంచి ఆ 40,000లో మనం ఒక 50 మెంబర్స్ లోపల మనం ఉండాలి అంటే we have to prepare 100%. 100% మనము సిలబస్కి మనం ఇప్పుడు out of 450 marks total, maths 300 ఉంది అండ్ జనరల్ స్టడీస్ 150 ఉంది. సో 450కి 450 మనం ట్రై చేయాలి.
ఓకే.
సో ట్రై చేసినప్పుడు ఏంటంటే మనం కొన్ని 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 వీక్నెస్ కానీ పేపర్ టఫ్ కానీ, సో కొన్ని కొన్ని టాపిక్స్ మనం మిస్ అవుతాము ఎక్కడో, లైక్ పేపర్ టఫ్నెస్ కావచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈసారి ఇచ్చిన DAO పేపర్లో నేను మ్యాథ్స్ ఎగ్జామ్ రాస్తున్నాను, మధ్యలో ఒక క్వశ్చన్ వచ్చేసి నేను కరెక్టే చేస్తున్నాను, బట్ ఆ ఉన్న ఆప్షన్స్లో నాకు రావట్లేదు.
Okay.
So I feel like I'm not like giving up that question.
సో ఏంటంటే అరే నేను కరెక్టే చేస్తున్నాను కదా ఎందుకు రావట్లేదు అని 2-3 టైమ్స్ చేశాను. సో అట్లా ఏంటంటే 5 క్వశ్చన్స్ రాంగ్ ఇచ్చారు. సో అదేంటంటే మనకు చాలా వరకు టైం వేస్ట్ అయిపోతుంది. జనరల్ 1 minute లోపల చేసి ఆన్సర్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ దానికి వెళ్ళిపోతాం.
Okay.
సో అదే క్వశ్చన్ 2-3 టైమ్స్ చేసేసరికి ఏమవుతుందంటే 15 మినిట్స్ అక్కడే పోతుంది. సో ఇది కూడా కొంచెం ఒక TSPSC paper set చేసే వాళ్ళు కొంచెం ముందే Paper check చేసుకొని పేపర్ ఇస్తే అదొక better.
Yeah.
And more over notification ఇచ్చినప్పుడు కూడా ఇప్పుడు Reserve Bank of India notification, RBI grade B notification ఇచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే వాళ్ళు సిలబస్తో పాటు కింద మెన్షన్ చేస్తారు రిఫరెన్స్ బుక్స్ ఇవి ఫాలో అవ్వండి అని చెప్పేసి. బట్ మన దగ్గర జరిగే టీఎస్పీ ఎగ్జామ్స్లో ఏంటంటే అట్లా రిఫరెన్స్ బుక్స్ ఏం మెన్షన్ చేయరు.
Okay. Okay.
So దానివల్ల ఏంటంటే మనకి ఏ మెటీరియల్ చదవాలి అనేది కూడా ఒక అవగాహన లేకుండా పోతుంది.
Okay. Okay.
So ఈ రెండు పాయింట్స్ కొంచెం improve చేయగలిగితే బెటర్ అని.
Yeah, nice point. Okay. Okay. మీరు చేసింది బీటెక్ కదా, కంప్యూటర్ సైన్స్.
ఎస్, అవునండి.
కంప్యూటర్ సైన్స్ చేసి ఇటు సైడ్ ఎందుకు రావాలనుకున్నారు?
అంటే కంప్యూటర్ సైన్స్ ఇప్పుడు నా బ్యాచ్లో చాలామంది ఏంటంటే బీటెక్ అయిపోగానే కొంతమంది అబ్రాడ్ వెళ్ళిపోయారు, లేదంటే కొంతమంది ఎంబీఏ అట్లా జాయిన్ అయ్యారు. I was like into I thought to do MBA, but MBA కాకుండా ఇంకా బ్యాంక్ అంటే డైరెక్ట్గా ప్రొఫెషన్లోకి వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా బ్యాంక్ ఎగ్జామ్స్ రాయడం ట్రై చేశాను.
ఓకే.
సో then bank ఒకసారి ఎస్బీఐలో జాబ్ వచ్చిన తర్వాత then I was trying for probationary officer. Probationary officer I clear the written, I went for the interview.
Okay.
ఇంటర్వ్యూలో మళ్ళీ క్లియర్ కాలేదు. దాని తర్వాత ఆర్బీఐ గ్రేడ్ బి రాశాను. ఆర్బీఐ గ్రేడ్ బి రాస్తే అది ప్రిలిమ్స్ క్లియర్ అయ్యి మళ్ళీ మెయిన్స్ దగ్గర ఆగిపోవడం. So RBI grade B prelims mains అంటే ఇంక మధ్యలో ఏంటంటే మా లైక్ తెలిసిన వాళ్ళు కొంతమంది యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యేవాళ్ళు.
Okay.
సో నేను కొంచెం ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఒక 1-2 ఇయర్స్ అటువైపు ఎఫర్ట్స్ పెట్టాను.
Okay. Okay. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్తో ఏమన్నా ట్రై చేశారా జాబ్ కోసం ఎప్పుడన్నా?
సో అంటే నాది బీటెక్ అయిపోగానే ప్లేస్మెంట్ ఆఫర్ వచ్చింది. బట్ ఏంటంటే ఇంకా సైమల్టేనియస్గా బ్యాంక్ వచ్చేసరికి నేను I chose the bank job.
okay. Okay. ఇప్పుడు DAOలో సిలబస్ ఏమేమి ఉంటుంది?
DAO actually 2 papers ఉంటుందండి. 2 పేపర్స్, ఫస్ట్ పేపర్ వచ్చేసి మ్యాథమెటిక్స్ ఉంటుంది, సెకండ్ పేపర్ వచ్చేసి general studies. Mathematics is again if you take the syllabus we can divide it into 3 parts. Basic school level maths ఉంటుంది, అండ్ సెకండ్ వచ్చేసి అర్థమెటిక్, అండ్ థర్డ్ వచ్చేసి జామెట్రికల్గా జామెట్రీ, ట్రిగ్నోమెట్రీ, మెన్సురేషన్ టాపిక్స్ అవి ఉంటాయి.
ఓకే.
జనరల్ స్టడీస్ వచ్చేసి Telangana related general studies and Indian general studies, general science and current affairs.
Okay.
So నేను అంటే బ్యాంక్ ప్రిపేర్ అయ్యాను కాబట్టి నాకు ఫస్ట్ పేపర్ అంతా ఈజీ అయ్యేది.
So ఇప్పుడు ఆ, ఆ, ఆ.
సో సెకండ్ పేపర్కి ఏంటంటే నేను కొంచెం స్ట్రగుల్ అయ్యేవాడిని ఆల్మోస్ట్. అంటే నేను ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ వెళ్ళినా నాకు అంటే అవుట్ ఆఫ్ ఇప్పుడు 150 ఎగ్జామ్ పెడితే ఏంటంటే నాకు 70, 80, 50% జస్ట్ ఎబో అక్కడికి వచ్చి ఆగిపోయేవాడిని అనమాట.
ఉమ్, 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 ఉమ్,
సో అంటే నేను జస్ట్ ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ అవి సిబిఎస్ఈ బుక్స్ చదివేవాడిని.
ఉమ్,
సో చదివితే ఏంటంటే అరౌండ్ 80, 85 అంతే, అంతకుమించి నాకు స్కోర్ రాకపోయేది. సో కొన్ని ఇన్స్టిట్యూట్స్లో నేను కోచింగ్ జాయిన్ అవుదామని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ఒక 2 వీక్స్ బాగానే చెప్పేవాళ్ళు. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయేది. సో అట్లా ఒక 2-3 ఇన్స్టిట్యూట్స్ ట్రై చేసిన తర్వాత ఇది వర్క్ అవ్వట్లేదు. ఈవెన్ నేను ఫస్ట్ టైం 2022లో DAO exam conduct చేసినప్పుడు కూడా అప్పుడు నాకు మ్యాథ్స్లో మంచి స్కోర్ వచ్చింది. అరౌండ్ 140, లైక్ 140 అవుట్ ఆఫ్ 150 చేశాను. వేరాజ్ జిఎస్ వచ్చేసి మాత్రం నాకు మళ్ళీ 80స్లో ఉండేది. సో ఈ స్కోర్తో అండ్ బై మీ అప్పుడు పేపర్ లీక్ అయ్యి మళ్ళీ అది ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెడతా అన్నారు.
ఓకే.
సో ఈసారి ఇంకా కొంచెం జిఎస్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి నేను వెళ్ళి అప్పుడు కోచింగ్ జాయిన్ అయ్యాను.
ఓకే.
కోచింగ్ జాయిన్ అయిన తర్వాత నా స్కోర్ కొంచెం పెరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 122, 123 అట్లా వచ్చాను.
ఓకే. ఇప్పుడు బ్యాంక్స్ రాశారు, సిజిఎల్ రాశారు, రైల్వేస్ రాశారు. డిఫరెన్స్ ఏముంటుంది వీటన్నిటితో పోలిస్తే?
లైక్ డిఫరెన్స్ ఇన్
ఎగ్జామ్ ప్యాటర్న్లో కానీ సిలబస్?
ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్స్ వచ్చేసి same like mathematics, English and current affairs ఉంటుంది. అండ్ వేరాజ్ ఇప్పుడు సిజిఎల్ కానీ రైల్వేస్ ఏంటంటే కాస్త సిమిలర్ ప్యాటర్న్గా ఉంటాయి. సిజిఎల్లో ఏంటంటే ఒక ఇంగ్లీష్ ఉంటుంది, రైల్వే ఎగ్జామ్స్లో ఇంగ్లీష్ ఉండదు.
Okay okay.
So all are central government jobs only, and banks are somewhat like public, like somewhat private kind of.
Okay. ఇప్పుడు DAOతో పోలిస్తే సేమ్ ఉంటుందా syllabus?
DAO వచ్చేసి DAOలో కొంచెం జనరల్ స్టడీస్ పార్ట్ ఎక్కువ ఉంటుంది. నేను యాక్చువల్గా కోచింగ్ తీసుకున్నానండి.
Okay okay
so వాళ్ళు ఏంటంటే నా జిఎస్ స్కోర్ ఒక ఆల్మోస్ట్ 30-40 మార్క్స్ అనేది. అండ్ నేను పేపర్ లైక్ ఇప్పుడు జిఎస్ తీసుకుంటే మనకి బేసిక్ 3 పార్ట్స్ ఉంటాయి.
okay.
Telangana general studies, India general studies ఉంటుంది, అండ్ థర్డ్ వన్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ ఉంటుంది. సో కరెంట్ అఫైర్స్ కోసం ఏంటంటే నేను న్యూస్ పేపర్ చదివాను. కరెంట్ అఫైర్స్ న్యూస్ పేపర్ అయిపోయింది. అండ్ ఈ తెలంగాణ కానీ ఇండియా జిఎస్ వచ్చేసి నేను ఇంకా కొన్ని standard books like school books NCERT చదువుకొని ఆ తర్వాత ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ప్రింట్అవుట్స్ మెటీరియల్స్ ఇచ్చేవాళ్ళు. సో అవి చదువుకునేవాడిని.
Okay okay. ఇప్పుడు మ్యాథ్స్, అర్థమెటిక్ ఉండేది, ఇంకొకటి ఏంటి ఉండేది DAOలో?
DAOలో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుందండి. ప్యూర్ మ్యాథ్స్లో 2 పార్ట్స్ ఉంటాయి. బేసిక్ మ్యాథ్స్ ఉంటుంది అండ్ సెకండ్ వచ్చేసి జామెట్రికల్ మ్యాథ్స్ ఉంటుంది అండ్ అర్థమెటిక్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఈచ్ 50 50 50 అట్లా వచ్చేస్తాయి weightage, equally divide 150 marks ఉంటుంది.
Each equally divided. So దానికి ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండేది?
నేను అంటే లైక్ బీటెక్ అయిపోగానే ఈ బ్యాంక్ ఎగ్జామ్స్ ట్రై చేసేవాడిని కాబట్టి అంటే బేసిక్ ఒకటే బుక్ ఫాలో అయ్యారండి. మ్యాథ్స్ వచ్చేసి ఆర్ఎస్ అగర్వాల్ ఫాలో అయ్యాను. సో నా అర్థమెటిక్ అంతా అక్కడే కవర్ అయిపోయింది.
ఓకే.
సో అదర్ దాన్ that నేను ఇంకా స్కూల్ బుక్స్ కొంచెం 9th 10th CBSE books ఉండే, సో అవి ఫాలో అయ్యాను. సో
మిగతా వాటికి ఇంకేమన్నా రెఫరెన్స్ బుక్స్ ఉన్నాయా?
ఇంకేం లేదండి,
అన్ని ఆర్ఎస్ అగర్వాల్.
ఆర్ఎస్ మొత్తం ఆర్ఎస్ అగర్వాల్ ఆప్టిట్యూడ్ చేసుకున్నాను. తర్వాత ఈ ప్యూర్ మ్యాథ్స్ కోసం కొంచెం స్కూల్ బుక్స్ 9th 10th అవి
ఓకే ఇప్పుడు మీరు DAO exam రాసారు, మిగతా కూడా అనుకో తీసుకోండి, ఏ సబ్జెక్ట్లో ఎక్కువ స్ట్రగుల్ అయ్యారు మీరు? అంటే డిఫికల్ట్గా అనిపించింది?
జనరల్ స్టడీస్ అండి, General studies.
General studies.
ఎందుకంటే నేను ఈవెన్ స్కూల్ లెవెల్లో ఏంటంటే 9th 10th ఆ టైంలో ఏంటంటే నాకు సైన్స్ బాగానే స్కోర్ వచ్చేది ఈ స్కూల్ వరకు. బట్ సోషల్ వచ్చేసి నాకు ఈవెన్ జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ ఏది తీసుకున్నా కానీ నాకు లో స్కోర్స్ వచ్చేవి.
ఓకే.
సో ఈవెన్ నేను ఫస్ట్ టైం DAO exam conduct చేసినప్పుడు కూడా మార్క్స్ అంతే 85. నేను అప్పటికే 3-4 ఇన్స్టిట్యూట్స్ ట్రై చేశాను. సో కోచింగ్ వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడము లేదా కన్ఫ్యూజ్ చేయడము, ఈ బుక్ చదవండి ఆ బుక్ చదవండి అట్లా రకరకాలుగా చెప్పేసరికి ఏంటంటే నాకు ఏది గ్రిప్ ఉండేది కాదు.
ఓకే.
సో తర్వాత ఇట్లా కాదు అని చెప్పేసి నేను ఇంకా ఇన్స్టిట్యూట్ సెర్చ్ చేస్తూ ఉండే.
ఓకే.
కోచింగ్ జాయిన్ అయితే బెటర్ అనిపించింది.
ఆహా.
సో కోచింగ్ జాయిన్ అవుదామని చూస్తున్నాను. కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అడిగితే వాళ్ళు ఓన్లీ జనరల్ స్టడీస్కి ఒక పేపర్కి వచ్చేసి ఆల్మోస్ట్ 30,000 25,000 అట్లా చెప్పారు. ఇంత ఎందుకు, మళ్ళీ ట్రావెలింగ్ కూడా ఇబ్బంది, అంతా కట్టాలి.
ఓకే.
సో ఆన్లైన్ కూడా చాలామంది ఉన్నారు. సో ఆన్లైన్ ఒక 3-4 అట్లా చూస్తూ ఉంటే ఇంకా A2U academy అని అది అక్కడ అంటే మా డిస్ట్రిక్ట్ వాళ్ళే.
ఆహా, ఓకే, అక్కడ.
సో ఇంకా అది కొంచెం తెలుగులో కూడా ఉండేది, కొంచెం కంఫర్టబుల్గా అనిపించింది, మెటీరియల్ కూడా సింపుల్గా ఉండేది అన్నట్టుగా.
ఓకే. ఓకే.
సో నేను అది చదువుకున్నాను.
కరెంట్ అఫైర్స్ ఎలా ఉన్నాయి?
కరెంట్ అఫైర్స్ కంప్లీట్ అండి, న్యూస్ పేపర్. తర్వాత వాళ్ళు నాకు పీడిఎఫ్ ఇచ్చేవాళ్ళు, మంత్లీ మంత్లీ సమ్మరీ కానీ క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడం కానీ.
ఓకే.
సో ఈ పేపర్ చదువుకొని ఇంకా అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేసేవాడిని. సో కరెంట్ అఫైర్ ఇప్పుడు ఎట్లా అంటే DAO paper 2 వచ్చేసి 150 మార్క్స్ ఉంటుంది, పేపర్ 1 150 మార్క్స్ ఉంటుంది, GS 150 marks ఉంటుంది, మ్యాథ్స్ 150 క్వశ్చన్స్ ఉంటాయి, బట్ ఈచ్ వన్ 2 మార్క్స్ ఉంటుంది. సో ఇప్పుడు GS 150లో ఏంటంటే మళ్ళీ 50 వచ్చేసి English, reasoning and data interpretation, ఈ మూడు కలిపి 50 ఉంటాయి. సో ఈ 50 కాకుండా రిమైనింగ్ 100 ఏంటంటే 40 కరెంట్ అఫైర్స్ ఉంటాయి.
ఓకే.
సో అండ్ రిమైనింగ్ 60 వచ్చేసి తెలంగాణ జనరల్ స్టడీస్ ఒక 20, జనరల్ సైన్స్ ఒక 20 అండ్ సోషల్ వచ్చేసి ఒక 20 ఉంటాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు డైలీ ప్లాన్ ఏమన్నా ప్రిపేర్ చేసుకున్నారు మీరు?
సో డైలీ అంటే ఫస్ట్ మార్నింగ్ అరౌండ్ 6:30 7 ఆ టైంకి paper first I begin with news paper. So news paper ఏంటంటే నేను స్టార్టింగ్లో ఏంటంటే ఒక లైబ్రరీకి వెళ్తే ఒక 3-4 పేపర్స్ ఉండేవి. సో ఏదైనా ఇప్పుడు ఎగ్జామ్ సిలబస్ రిలేటెడ్వి ఏదైనా చూస్తూ ఉంటే ఏంటంటే కొన్ని వేరే పేపర్స్ చదివేవాడిని. వేరే చదువుతుంటే ఏంటంటే లైక్ ఆ ఎడిటర్ కానీ రాసేవాళ్ళు ఏంటంటే దాంట్లో క్లారిటీ కొంచెం ఉండకపోయేది. సో it last మళ్ళీ వచ్చేసి ఇంకా ఒక్కొక్కరు చదివేవాళ్ళు అన్నట్టుగా. సో మళ్ళీ సాక్షి పేపర్ వచ్చిన తర్వాత ఏంటంటే దాంట్లో సింపుల్గా కొంచెం క్వాలిటీ కానీ లైక్ అంటే ఎగ్జామ్ ఓరియంటేషన్లో మాకు బిట్స్ ఏది అడగొచ్చు అని కానీ లేదా ఏదైనా ఇష్యూ ఉంటే క్లియర్గా అర్థం అవడానికి కానీ అట్లా హెల్ప్ అయ్యేది.
ఓకే. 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 అంటే ఇప్పుడు ఒక రోజు తీసుకున్నారనుకోండి, కంటిన్యూస్గా ఒక రోజు మొత్తం ఒకే సబ్జెక్ట్ చదివేవాళ్ళ, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఏమన్నా ప్లాన్?
అట్లా ఏం లేదు. ఫస్ట్ పేపర్ చదివాను, పేపర్ చదివి తర్వాత కొంచెం బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఒక సబ్జెక్ట్ ఏదైనా స్టాటిక్ సబ్జెక్ట్ ఏదైనా వాళ్ళు ఇప్పుడు మెటీరియల్స్ ఇచ్చేవాళ్ళు.
ఓకే.
సో ఆ మెటీరియల్స్ చదివాను. అండ్ ఈవినింగ్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ కానీ ఎగ్జామ్ ముందు ఏంటంటే కొంచెం ఒక 10 ప్రాక్టీస్ పేపర్స్ చేసేవాడిని. సో దాంతో మ్యాథ్స్ అనేది కాస్త రివైజ్ అయ్యేది నాకు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు రివైజ్ అంటే రివిజన్ చాలా ఇంపార్టెంట్ కదా! అంటే అది ఎలా ప్లాన్ చేసుకునేవాళ్ళు? అంటే ఏ రోజుది ఆ రోజు రివిజన్ పెట్టుకునేవాళ్ళా? అన్నీ అయిపోయాక ఒకసారి పెట్టుకునేవాళ్ళా?
ఇప్పుడు సపోజ్ నేను మోడర్న్ హిస్టరీ చదువుతున్నాను. మోడర్న్ హిస్టరీలో ఆల్మోస్ట్ ఒక 20 చాప్టర్స్ ఉన్నాయి అనుకోండి.
హ్మ్. హ్మ్.
సో 20 చాప్టర్స్లో ఏంటంటే లైక్ ఈ చాప్టర్ వైజ్ ఎంసీక్యూ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
సో ఒక 3 చాప్టర్స్ 4 చాప్టర్స్ చదివి మళ్ళీ ఒకసారి ఆ 4 అన్నీ ఆ వీకెండ్ మోస్ట్లీ సో రివైజ్ చేసుకునేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొక 4 చాప్టర్స్. అట్లా ఒక 1 మంత్ అయిన తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటిక్గా 20 చాప్టర్స్ అనేది ఒకసారి రివైజ్ చేసేస్తాము.
హ్మ్.
సో అక్కడక్కడే ఇప్పుడు అంటే మళ్ళీ సెకండ్ టైం చదివేటప్పుడు అన్నీ చదవక్కర్లేదు. సెకండ్ ఆర్ థర్డ్ టైం చదివేటప్పుడు కొన్ని కొన్ని అప్పటికే మార్క్ చేసేసుకునేవాళ్ళు.
ఓకే. హుహుహు.
సో ఆ మార్కింగ్ చేసుకునేవి ఏంటంటే ఆ 20 చాప్టర్స్కి ఎట్ ఏ టైం అయిపోయేది.
ఓకే.
అట్లా
ఓకే. ఇప్పుడు ప్రాక్టీస్ టెస్ట్ రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేసేవారా?
ఎగ్జామ్ ముందే ప్రాక్టీస్ చేసేవాడిని. ఎగ్జామ్ ముందు ప్రాక్టీస్ చేసేవాడిని.
Only exam.
అంటే ఎగ్జామ్స్ ముందు మాక్ టెస్ట్ రాసేవాడిని, లైక్ టైం మేనేజ్మెంట్ కోసం రాసేవాడిని.
హుహుహు. ఓకే.
బట్ వీక్లీ వీక్లీ ఏంటంటే ఈవెన్ డైలీ కూడా నేను ఎంసీక్యూ ఎక్కువ ఫోకస్ చేశాను.
ఓకే. ఓకే.
ఎందుకంటే స్కూల్ బుక్స్ తోటి నాకు కొంచెం అంటే ఒక టైం లైన్ అర్థమైపోయేది, టాపిక్స్ ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి.
హ్మ్.
బట్ ఆ టాపిక్స్ నుంచి ఏంటంటే క్వశ్చన్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేశాను.
ఓకే. ఓకే. ఇప్పుడు మ్యాథ్స్‌లో మీకు బాగా అవగాహన ఉన్నట్లుంది. సో, సైన్స్ గ్రాడ్యుయేట్స్ కూడా చాలామంది రాస్తున్నారు. సైన్స్ నుంచి, సైన్స్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు గ్రూప్ 1 గాని, ఇప్పుడు అన్నిట్లో అర్థమెటిక్ పార్ట్ అనేది ఉంటుంది.
అవును.
సో, వాళ్ళకి మీరేమన్నా అడ్వైస్ ఇస్తారా? ఎలా ప్రాక్టీస్ చేయాలి?
చాలా నేను స్టడీ హాల్ కానీ లైక్ మన గ్రంథాలయాస్ ఉండే వెళ్ళినా అక్కడ చాలామంది ఏంటంటే మల్టిపుల్ బుక్స్ రిఫర్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక బుక్ సరిపోతుంది యాక్చువల్గా.
ఓకే.
అంటే ఇప్పుడు నేను స్టడీ హాల్లో చూసిన కొంతమంది ఎట్లా అంటే ఇప్పుడు అలాగే టౌన్స్ నుంచి విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఏంటంటే అసలు అంటే స్కూల్లో ఎగ్జామ్స్ పాస్ అయిపోయి డిగ్రీ కొంచెం పాస్ అయిపోయి ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు స్ట్రాంగ్ ఫౌండేషన్, ఇప్పుడు 2 పేపర్స్ ఉన్నాయి, మ్యాథ్స్ ఉంటుంది, జనరల్ స్టడీస్ ఉంటుంది. జనరల్ ఏ ఎగ్జామ్ తీసుకున్నా ఈ రెండు అయితే ఉంటాయి.
హ్మ్.
సో వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ మన స్ట్రెంగ్త్ ఏమన్నా ఉందా, వచ్చిన లైక్ ఇప్పుడు ఉన్న సిలబస్లో మన స్ట్రెంగ్త్ ఏది ఉంది, ఇంకేది కవర్ చేసుకోవాలి, అసలు ఏం లేదు అనుకున్నప్పుడు ఏంటంటే లైక్ బేసిక్ నుంచి స్టార్ట్ చేయాలి.
హ్మ్. ఓకే.
రాగానే ఏంటంటే ఒకేసారి పెద్ద పెద్ద బుక్స్ తీసుకొని చదివితే ఏంటంటే ఇంట్రెస్ట్ పోతుంది, అర్థం కాదు.
హ్మ్.
సో ఏంటంటే step by step step by step వెళ్తూ ఉంటే ఏంటంటే అది కొంచెం యూస్ఫుల్ అవుతుందండి.
ఓకే. ఓకే. ఫైన్. ఇప్పుడు మీ ఫేస్‌లో మొత్తం అంటే బీటెక్ నుంచి ఇక్కడ జాబ్స్ వరకు what was the challenging phase? Not only BTech, me studies నుంచి కూడా.
అంటే ఇన్స్టిట్యూట్స్ ఎక్కువైపోయాయి, మిస్ గైడెన్స్ మిత్స్ ఎక్కువైపోయాయి. సో కొంచెం ఏంటంటే స్ట్రేట్ వెళ్ళే పాత్ని కాస్త అటు ఇటు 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 తిప్పేసి మా తీసుకొచ్చి పెట్టేసినట్టుంది.
సో మరో
ఎక్కువ అంటే క్వాలిటీ టీచర్స్ అనేది, ఇది క్వాలిటీ టీచర్స్, క్వాలిటీ మెటీరియల్ అనేది దొరకట్లేదు.
దొరకట్లేదు, కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఓకే.
అంటే మనకు ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది మనకు ఉండట్లేదు మనకు.
యా గైడెన్స్ దొరకట్లేదు అంటున్నారు.
ప్రాపర్ గైడెన్స్ లైక్ కొన్ని అంటే ఎలా అయిపోయిందంటే ఎవరికి తెలిసింది అందరూ చెప్తున్నారు, బట్ దాంట్లో ఏంటంటే మనకు సూటబుల్ కానీ సో అథెంటిక్ ఏదైనా ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఉంది అటు వెళ్దాం అనుకుంటే కూడా మళ్ళీ అఫోర్డబిలిటీ కూడా ఉండట్లేదు.
ఓకే. Okay okay fine.
So కొంచెం లక్కీగా ఏంటంటే నాకు ఈ ఇన్స్టిట్యూట్ కొంచెం యాక్చువల్ వాళ్ళ ఇన్స్టిట్యూట్ పేరు కూడా ఎట్లా ఉంటుందంటే అభ్యర్థి టు ఉద్యోగి అని ఉంటుంది, A to you అని ఉంటుంది. సో నాకు అట్లా వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేశారు. అది కొంచెం మేబీ బై లక్ అని కూడా అనుకోవచ్చు. చూస్తూ చూస్తూ ఉన్నాను.
Okay okay. ఇప్పుడు మీరు నెక్స్ట్ జాయిన్ అయ్యేది DAO కదా, సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయి, తర్వాత గ్రోత్ ఎలా ఉంటుంది అందులో?
అవునండి. జాబ్ రెస్పాన్సిబిలిటీస్ వచ్చి అంటే జాబ్ జనరల్గా ఎట్లా అంటే పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఉంటుంది.
Okay.
So public works department అంటే అక్కడ పంచాయతీరాజ్ కానీ R&B లేదా హెల్త్ ఇంజనీరింగ్ ఉంది. సో ఇట్లా వేరియస్ డిపార్ట్మెంట్స్ లోపల అకౌంట్స్ రిలేటెడ్ అవి చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్ ఏముంది మీకు?
DAO జాబ్ జాయిన్ అయ్యి తర్వాత ఇంకా దాంట్లోనే కంటిన్యూ అవుతానండి మోస్ట్లీ.
దాంట్లో కంటిన్యూ అయిపోతారు.
యా,
ఓకే. సరే, మీలాగా చాలామంది స్ట్రగుల్ అవుతూ అంటే జాబ్స్ రాసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఫస్ట్ అసలు ఇది అనలైజ్ చేసుకోవాలి, మన స్ట్రెంగ్త్ ఏంటి, మన అసలు ఏమన్నా స్ట్రెంగ్త్స్ ఏమన్నా ఉన్నాయా లేదా ఇప్పుడే బిగిన్ చేస్తున్నామా ఉన్నా అంటే వచ్చాయి ఒక ఎగ్జామ్. ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా ఎట్లా అవుతున్నాయంటే సెంట్రల్ నోటిఫికేషన్స్, స్టేట్ నోటిఫికేషన్స్, ఇది ఒక 2 months కాగానే మళ్ళీ ఒక 2 months తర్వాత ఆ నోటిఫికేషన్ వచ్చింది. సో ఇటు నుంచి అటు షిఫ్ట్ అవ్వడం, అటు నుంచి ఇటు షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. సో మన స్ట్రెంగ్త్ ఉండి అంటే ఇప్పుడు సపోజ్ నాకు మ్యాథ్స్ ఉంది, మ్యాథ్స్ కొంచెం నేను స్కూల్ నుంచి ఈవెన్ చిన్నప్పటి నుంచి కూడా మా ఫాదర్ కూడా కొంచెం ఎంకరేజ్ చేసేవారు.
ఓకే. ఓకే.
సో నా మ్యాథ్స్ అనేది ఒక ఇంటర్మీడియట్ అయిపోయేసరికి ఏంటంటే నాకు బేసిక్స్ కాస్త స్ట్రాంగ్గా ఉండేసరికి సో నేను కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్ చూడగానే ఆ ఒక పేపర్ నేను బాగా చేయగలుగుతాను, ఇంకో పేపర్ నాకు అవసరము.
ఓకే.
సో అట్లా డిసైడ్ చేసుకోగలిగితే ఓకే. లేదు మనకి ఏం స్ట్రెంగ్త్ లేదు అంటే we should begin from the basics.
Okay. అంటే ఇప్పుడు మళ్ళీ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకు చాలామంది అంటే మీకు వెంటనే జాబ్ వచ్చింది అంటే డిఫరెంట్ జాబ్స్ వచ్చాయి, చాలామందికి జాబ్స్ రావు. సో మీరు ఏమన్నా ముందు ప్లాన్ ఏ అని ప్లాన్ బి అని ఏమన్నా పెట్టుకున్నారా? అంటే సపోజ్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నాకు జాబ్ రాకపోతే ఇంకొకటి చేయగలగాలి నేను అని.
అంటే కంప్లీట్గా జాబ్ రాకపోతే అంటున్నారు.
అంటే
కంప్లీట్గా జాబ్ రాకపోతే నేను యాక్చువల్గా నాకు ఈవెన్ ఇప్పటికి కూడా నాకు టీచింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంది. నేను ఒక 2 years back కూడా టీచింగ్ సైడ్ ట్రై చేశాను.
ఓకే.
నాకు ఫిడ్జీలో లైక్ ఫస్ట్ ఫ్యాకల్టీ ఆఫర్ ఇచ్చారు, కానీ వాళ్ళు ఏంటంటే ఇట్లా ఒక షూరిటీ సైన్ అడిగారు.
ఓకే.
సో షూరిటీ సైన్ అడిగితే నేను ఒక షూరిటీ సైన్ లేక నేను అక్కడే ఆగిపోయాను.
ఓకే.
సో
అంటే ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కదా, చాలామందికి జాబ్స్ రాకపోవచ్చు లాస్ట్కి.
అవును.
సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏమన్నా సజెషన్?
అసలు అంటే వన్స్ మనము సబ్జెక్ట్ నేర్చుకుంటున్నామంటే somewhere it will be helpful.
Okay,
So no need to worry, అంతే ఇంకా అంతే.
అదే. Okay,
Thank you, thank you Sakshi Education.
thank you అండి. మీ సక్సెస్ స్టోరీకి, మీ ఇన్స్పైరింగ్ జర్నీ కోసం మాతో షేర్ చేసుకున్నందుకు thanks.
Thank you, thank you very much.
ఇలాంటి మరిన్ని success stories కోసం సాక్షి ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.